దయగల తండ్రి, కృపల దేవ, పరిశుద్ధుడ, జీవాధిపతి, జీవం కలిగిన మా గొప్ప దేవ, నీ ఉన్నతమైన ఘనమైన పవిత్రమైన నామానికి వందనాలు తండ్రి. సాయంకాలపు వేళ తండ్రి ఈ రీతిగా మరోమారు నాయన నీ మాటలు, నీ ఆలోచనలు, నీ ఉద్దేశాలు తెలుసుకోవడానికి తండ్రి మరొక మారు మేము ప్రయత్నం చేస్తుండగా నీ ఆత్మ సహాయాన్ని అనుగ్రహించండి. నీ ఆత్మ సహాయంతో తండ్రి అర్థవంతంగా మాట్లాడడానికి కృప చూపించండి. వింటున్న నీ పిల్లలు వినువారు మాత్రంగా ఉండి తమను తాము మోసపుచ్చుకోకుండా వినబడుతున్న మాటల్లో నీ పిల్లలు వాస్తవాలను గమనించి తద్వారా వారు బ్రతుకులను చక్కదిద్దుకునే చక్కని అవకాశాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని, రావాల్సిన పిల్లలు మార్గ మధ్యలో ప్రయాణాల్లో ఉండగా వారిని అందరినీ సకాలంలో ఈ స్థలానికి నడిపించమని, జరగబోతున్న కార్యక్రమం అంతటి ద్వారా మహిమ, ఘనత, ప్రభావములు మీరే పొందుకోమని మా రక్షకుడు మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి పుణ్యనామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము మా కన్న తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని సంగమా, కూడి వచ్చిన మీ అందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పుణ్యనామంలో నా శుభాభివందనాలు. ఈ సాయంకాలం వేళ ఈ రీతిగా మరోమారు మనమంతా కలిసి దేవుని ఆరాధించడానికి, దేవుని యొక్క మహాసంకల్పాన్ని తెలుసుకోవడానికి దేవాదేవుడు మన అందరూ ఇలా కృప చూపించాడని మరొకసారి దేవునికి మన ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ప్రత్యేక సమయంలో ఒక మంచి విషయాన్ని మనం ఆలోచించేద్దాం. ఆధ్యాత్మిక జీవితానికి ప్రార్థన అన్నది చాలా ప్రాముఖ్యమైనది. ప్రార్థన అన్నది దేవునితో సహవాసం చేయడానికి ఉపయోగపడుతుంది. ఏ వ్యక్తి అయితే ప్రార్థన చేస్తాడో ఆ వ్యక్తి దేవునితో సహవాసం చేయడానికి అవకాశం ఉంటుంది. ఏ వ్యక్తి అయితే ప్రార్థన చేయడో దేవుని సహవాసానికి ఆ వ్యక్తి దూరంగా ఉంటాడు అని చెప్పక తప్పదు. ఒక వ్యక్తి దేవుని సహవాసంలో లేడు అంటే ఆ వ్యక్తి దేవునికి సంబంధించిన వాడు కాదని దాని అర్థం. మీకు బాగా అర్థమయ్యేలా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎవరైతే ప్రార్థన చేయరో వారు రక్షణలో లేరని అర్థం. వాడు ఎప్పటికీ రక్షింపబడడని అర్థం. మీకు అర్థమయ్యేలా చెప్తున్నాను లేదు. ఒక వ్యక్తి తన ఆధ్యాత్మిక జీవితంలో ప్రార్థన చేయట్లేదంటే వాడు రక్షణలో లేడని అర్థం. వాడు ఎప్పటికీ రక్షింపబడడని అర్థం. ఎందుకంటే ప్రార్థించేవాడే రక్షింపబడతాడంట. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 13వ వచనం. ఎందుకనగా ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయవాడు ఎవడో వాడు రక్షింపబడును. అంటే ప్రభు నామాన్ని బట్టి ప్రార్థించేవాడు ఏమవుతాడు? రక్షింపబడతాడు. వాడు రక్షణలో కొనసాగుతాడు. వాడు రక్షణలో కొనసాగుతాడు. దేవుని కొరకు అలాగే బ్రతికితే ఒక రోజుకి ఏమవుతాడు? రక్షింపబడతాడు. అంటే ఆధ్యాత్మిక జీవితంలో ప్రార్థన అన్నది చాలా ప్రాముఖ్యమైనది. అది దేవునితో సహవాసం చేసేలా చేస్తుంది, రక్షణలో కొనసాగించేలా చేస్తుంది. ఇంకా గట్టిగా మాట్లాడాలంటే ప్రార్థన అన్నది పాపానికి మనల్ని దూరంగా చేస్తుంది. ప్రార్థించేవాడు పాపం చేయడు, పాపం చేసేవాడు ప్రార్థన చేయడు. కనుక ఆధ్యాత్మిక జీవితంలో ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. ప్రార్థన వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి.
ప్రార్థన ద్వారా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ప్రార్థన ద్వారా మనం దేవుడిని ఏది అడిగినా ఖచ్చితంగా దేవుడు మనకు సహాయాన్ని చేస్తాడు. ముఖ్యంగా బైబిల్లో ఉన్న జ్ఞానం మనకు కావాలంటే ఖచ్చితంగా మన ప్రార్థన చేయాలి. కనుక ప్రార్థన అన్నది ఆధ్యాత్మిక జీవితంలో ప్రతి విశ్వాసి ఖచ్చితంగా నిరంతరం చేయవలసిన మంచి ప్రక్రియ. కానీ ఈరోజు ఆధ్యాత్మిక జీవితాలను మనం గమనిస్తున్నప్పుడు చాలామంది ప్రార్థన చేసుకోరండి. చాలామంది ప్రార్థన చేసుకోరు. ప్రార్థన చాలా మంచిది, చాలా మంచిది, ప్రార్థన చాలా మంచిది. మన వాళ్ళకి ప్రార్థన చేసుకునే అలవాటు లేకపోయేసరికి ఏదైనా పనిని ప్రారంభించినప్పుడు కూడా ప్రార్థన చేసుకోవట్లేదు. ఆధ్యాత్మిక జీవితంలో ప్రార్థన అన్నది మనకు లేకపోయేసరికి ఒక పనిని ప్రారంభించేటప్పుడు కూడా ఏం చేయట్లేదు, మనం ప్రార్థన చేయట్లేదు. ప్రార్థన ద్వారా ప్రారంభించే పని ఖచ్చితంగా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అంటే ఏ పని చేస్తున్నా మనం ప్రార్థన ద్వారానే ప్రారంభించాలి. ప్రార్థన ద్వారా ప్రారంభించడం వల్ల దేవుడు అనేక విధాలుగా మనకు సహాయం చేస్తాడు. ఇంకా గట్టిగా మాట్లాడాలంటే మనకు శ్రమలు, క్రైస్తవులుగా ఉన్న మనకు శ్రమలు వస్తున్నాయి అంటే మనం ప్రార్థన చేస్తాము. ఆ ప్రార్థన వల్ల దేవునికి ఏమవుతాం? దగ్గర అవుతాం. అంటే క్రైస్తవులుగా మనకు శ్రమలు రావాలి. ఈ శ్రమల ద్వారా మనం ప్రార్థన చేస్తాం. ఈ ప్రార్థన ద్వారా దేవునికి దగ్గర అవడానికి మనకు చాలా మంచి అవకాశం ఉంటుంది. కనుక మాకు శ్రమలు వద్దండి అనకండి, శ్రమలు రావాలి. అది వస్తున్నప్పుడే నువ్వు దేవునికి దగ్గర అవడానికి అవకాశం ఉంటుంది. అందుకే కీర్తనాకారుడు ఇలా మాట్లాడుతూ ఉంటాడు, శ్రమ రాకమునుపు, కీర్తన గ్రంథము 119వ కీర్తన 67వ వచనం, శ్రమ కలగక మునుపు నేను త్రోవ విడిచి తిని ఇప్పుడు నీ వాక్యము అనుసరించి నడుచుకొనుచున్నాను. శ్రమ కలక్క మునుపు గాలి తిరిగాడంట. ఎప్పుడైతే శ్రమ వచ్చిందో వెంటనే దేవుని దగ్గరకు రావడానికి అవకాశం వచ్చిందంట. అదే కీర్తనాకారుడు అంటూ ఉంటాడు, 119వ కీర్తన 71వ వచనం కూడా మీరు జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే, నేను నీ కట్టడలు నేర్చుకున్నట్లు శ్రమనందు యుండుట నాకు మేలాయను. శ్రమ వచ్చినప్పుడేనండి మనిషికి దేవుడు గుర్తుకొస్తాడు, దేవుని మాటలు గుర్తుకొస్తాయి. ఎప్పుడయ్యా సంఘం మనిషికి గుర్తుకొస్తుంది అంటే బాధ రావాలి. అన్ని బాగున్నాయి అనుకోండి, దేవుని పడుచుకుంటావా? వెళ్తున్నాం, వెళ్ళి ప్రతిసారి చేపలు ఉడిపోతున్నాయి, దేవుని గుర్తుపెట్టుకుంటావా? సంఘం గుర్తొస్తుందా? పాస్టర్ గుర్తుకొస్తాడా? అస్సలు. మనకి దేవుడు మనకు గుర్తు రావాలి అంటే ఖచ్చితంగా మనకు శ్రమ రావాలి. ఈ శ్రమల వలన మనం దేవునికి ఏమవుతాం? దగ్గర అవుతాం. నేను అనుకుంటున్నాను, ఈ రీతిగా మనమంతా కూర్చున్నామంటే వాళ్ళు దేవునికి దగ్గర అవ్వాలి అన్న సంగతి వాళ్ళకి అర్థమైందేమో అనిపిస్తుంది నాకు. అంటే శ్రమలన్నవి వస్తున్నప్పుడు మనం పెద్ద కంగారు పడవలసిన అవసరం లేదు. ఈ శ్రమల ద్వారా మనం దేవునికి దగ్గర అవుతున్నాం అనే ఒక మంచి అవకాశం వచ్చిందని మనం ఏం చేయాలి? ఆనందపడాలి. నేను బాధల్లో ఆనందపడగలమా అంటే, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద చెడ్డ మాటలు పలుకున్నప్పుడు మీరు ధన్యులు, మీరు సంతోషించండి, ఆనందించండి, పరలోకంలో మీ ఫలము అధికమవును. అంటే దేవునిలో మనం ఇబ్బందులు పడుతున్నప్పుడు, దేవుని కొరకు మనం పనిచేస్తూ కష్టపడుతున్నప్పుడు వస్తున్న ఈ శ్రమల ద్వారా మనం ఆనందించాలి. ఎందుకంటే ఈ శ్రమలు ఉన్నప్పుడు మనం దేవునికి ఎలా ఉంటాం? దగ్గరగా ఉంటాం. కనుక ఆధ్యాత్మిక జీవితంలో ప్రార్థన అన్నది చాలా ప్రాముఖ్యమైనది. ఎంత ప్రాముఖ్యమైనది అంటే దేవునికి నిన్ను ఏం చేస్తుంది? అది దగ్గర చేస్తుంది. కనుక అందరూ ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే ప్రార్థన అన్నది ఖచ్చితంగా చేసుకోవాలి, ప్రార్థన చేసుకోవాలి. అందుకే బైబిల్లో కూడా మంచి పదం ఉంటుందండి. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 13వ వచనాన్ని మీరు జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే, మీలో ఎవరికైనాను శ్రమ సంభవించునా అతడు ప్రార్థన చేయాలి. మీలో ఎవరికైనాను శ్రమ సంభవించిందా ఏం చేయాలి? ప్రార్థన చేయాలా? ప్రార్థన పెట్టించుకోవాలా? చెయ్యాలి. మనం ప్రార్థన పెట్టించుకుంటాం, ప్రార్థన చేయము. అలాంటి ప్రార్థన పెట్టించుకోవడం తప్పని నేను అంటలేదండి. ముందుగా మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. వ్యక్తిగతంగా ప్రతి విశ్వాసి తన ఆధ్యాత్మిక జీవితంలో ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. ఇది వ్యక్తిగత ప్రార్థన. నీకు వచ్చిన శ్రమ, నీకు వచ్చిన శ్రమ నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. ఇది వ్యక్తిగత ప్రార్థన. వ్యక్తిగత ప్రార్థన అందరికీ ఉండాలి. వ్యక్తిగత ప్రార్థనతో పాటు మరొక ప్రార్థన కూడా ఉండాలండి. ఆ ప్రార్థనే కుటుంబ ప్రార్థన. మళ్ళీ చెప్తాను, నీకు శ్రమ వచ్చింది, నీకు నువ్వుగా ప్రార్థన చేసుకో, తప్పులేదు, చేసుకోమన్నాడు దేవుడు. వ్యక్తిగత ప్రార్థనతో పాటు సహవాసంతో కూడా ప్రార్థన చేసే అలవాటు మనకు ఉండాలి. అప్పుడు అక్కడ మాట్లాడుతున్న మాటను మీరు గమనించండి. మీలో ఎవడైనను రోగి ఉన్నాడా అతడు ప్రార్థన చేయాలి. వ్యక్తిగతంగా వాడికి వాడు ఏం చేసుకోవాలి? ప్రార్థన చేసుకోవాలి అని చెబుతూ ఒక మంచి పదం మాట్లాడుతున్నాడండి. ఒక మంచి పదం మాట్లాడుతున్నాడు చూడండి, ఏమంటున్నాడు? 14 వచనం, మీలో ఎవడైనను రోగి ఉన్నాడా అతడు సంఘపు పెద్దలను. నీకు రోగం వచ్చింది, నీకు నువ్వుగా ప్రార్థన చేసుకో. ఇదే ప్రార్థన, వ్యక్తిగత ప్రార్థన. నీ వ్యక్తిగత ప్రార్థన అయిపోయిన తర్వాత నీకున్న ప్రాబ్లం బట్టి సంఘాన్ని ఏం చేయాలి? నువ్వు పిలిపించుకొని సంఘంతో కలిసి కూడా నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. నేను అంటాను, అసలు వ్యక్తిగత ప్రార్థనే మనకు ఉండదు, సంఘంతో కలిసి ప్రార్థన చేస్తాం ఏంటి మనం అండి? ఇక్కడ ఎంతమంది వ్యక్తిగత ప్రార్థన చేస్తాం చేస్తాండి? మేము వ్యక్తిగతంగా ఇంటికాడ ప్రార్థన చేస్తాం చేస్తాండి. చేతులు. అంటే వ్యక్తిగత ప్రార్థన అన్నది ఖచ్చితంగా ఆధ్యాత్మిక జీవితానికి అవసరం. ఇది వ్యక్తిగత ప్రార్థన మనకు మనం చేసుకునేది, మనకు మనం చేసుకునే ప్రార్థనే కాదు, మనం సహవాసంగా కలిసి ఒక టీమ్గా కలిసి ఒక చోట కూర్చొని కూడా ఏం చేయాలి? మనం ప్రార్థన చేయాలి. ఇదే ప్రార్థన అంటే ఇదే ప్రార్థన సహవాస ప్రార్థన. ప్రార్థన ఏ ప్రార్థన ఇది? సహవాస ప్రార్థన. వ్యక్తిగత ప్రార్థన ఉండాలి, నెక్స్ట్ సహవాస ప్రార్థన కూడా ఉండాలి. ఈ సహవాస ప్రార్థన కొరకే మాట్లాడుతూ, ఈ సహవాస ప్రార్థన కొరకు మాట్లాడుతూ పదం మాట్లాడుతున్నాడు చూడండి, కింద వద్దాం. 14, మీలో ఎవడైనా రోగి ఉన్నాడో పిలిపింపవలను, వారు ప్రభువు నామమున అతనికి నూనె రాచి అతని కొరకు ప్రార్థన చేయవలెను. విశ్వాస సహితమైన ప్రార్థన అంటే ఆ గుంపుగా ఉంటాం కదా, సంఘ పెద్దలు సంఘం అంతా కలిసి చేస్తారు. విశ్వాస సహితమైన ఆ ప్రార్థన ఆ రోగిని స్వస్థపడుతుంది. అంటే వ్యక్తిగతంగా నువ్వు ప్రార్థన చేసుకో, స్వస్థ జరుగుతుంది. వ్యక్తిగతంతో పాటు సహవాసం, సంఘంతో కూడా కలిసి నువ్వు ప్రార్థన చేయడం వల్ల విశ్వాస సహితమైన ఆ ప్రార్థన రోగిని బాగు చేస్తుందని చెబుతూ అక్కడ ఒక పదం మాట్లాడతాడండి.
ప్రభు అతను లేపుతాడు. అతను పాపములు చేస్తే అతను పాపక్షమాపణ నొందును. మీ పాపములు ఒకనితో ఒకడు ఒప్పుకోండి, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు. ఇదే ప్రార్థన. ఒకని కొరకు ఒకడు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. నీ ఇంట్లో కూర్చొని నీ కోసం నువ్వు చేసుకునేది వ్యక్తిగత ప్రార్థన. ఒకడి కొరకు అపార కొరకు పాపారో, పాపారో కొరకు అపారో చేసుకునే ప్రార్థన సహవాస ప్రార్థన. అంటే సంఘంలో ఉన్న మనం మన కొరకు మనం ప్రార్థన చేసుకుంటూ మిగతా సంఘస్థులు అందరి కొరకు కూడా ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. అంటే సహవాస ప్రార్థన ద్వారా సహోదరుల మధ్య ఏం పెరుగుతుంది? ప్రేమ పెరుగుతుంది. యాకోబు అంటే నాకు ఇష్టం లేకపోయినా యాకోబు కోసం నేను ప్రార్థన చేస్తున్నాను అనుకోండి, ఆటోమేటిక్గా యాకోబు మీద నా కోపం ఏమవుతుంది? నిజంగా కోపం ఉంటే ప్రార్థన చేయగలనా? చేయలేము. కనుక సహవాస ప్రార్థన ద్వారా సహోదరుల మధ్య ప్రేమ పెరుగుతుంది. అసలే కాలం బాగాలేదు, ప్రేమ ఏమైపోతుందంట? ప్రేమ చల్లారిపోతుంది. సహోదరుల మధ్య ప్రేమ చల్లారిపోతున్న ఈ కాలంలో మళ్ళీ సహోదరుల మధ్య ప్రేమ చిగురించాలంటే సహోదరులందరూ కలిసి ఒక చోట కూర్చొని ఒకరికొకరు ఏం చేయాలి? ప్రార్థన చేసుకోవాలి. ఇది సహవాస ప్రార్థన. వ్యక్తిగత ప్రార్థన ఉండాలి. వ్యక్తిగత ప్రార్థనతో పాటు సంఘంతో కలిసి కూడా ఏం చేయాలి? మనం ప్రార్థన చేయాలి. ఈ మధ్యకాలంలో స్త్రీలు సహవాసం వారు స్త్రీలందరూ కూర్చొని అన్ని కుటుంబాల కొరకు ఏం చేస్తున్నారు వాళ్ళు? ప్రార్థన చేస్తున్నారు. చాలా సంతోషం అనిపిస్తుంది నాకు. అనిపిస్తుంది స్త్రీలే కాదు పురుషులు కూడా నెలకోసారి వారానికి ఒకసారి కూర్చొని అందరూ ఒకసారి కూర్చొని అందరి కొరకు ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకుంటే ఎంత బాగుంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే సహవాస ప్రార్థన అన్నది కూడా బైబిల్ చెబుతుంది. ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకోవడం అన్నది కూడా ఏంటి? ఆజ్ఞ. ఈ ఆజ్ఞ కూడా ఏం చేయాలి మనం? వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకోవాలన్నది ఆజ్ఞ, అది నువ్వు పాటిస్తున్నావు. సహవాసం అందరూ కలిసి ఒక చోట కూర్చొని కలిసి ప్రార్థన చేసుకోవాలి. ఒకరికొకరు ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకోవాలన్నది కూడా ఆజ్ఞే. కానీ ఈ ఆజ్ఞ మనం ఏం చేయలేకపోతున్నాం? పాటించలేకపోతున్నాం. కనుక కుదిరితే వారానికో నెలకు ఒకసారి ఏదో ఒక ఇంటికాడ పురుషులు కూడా కూర్చొని ఆ కుటుంబాల కొరకు మనం మన కుటుంబాల కొరకు ఒకరి కొరకు ఒకరి కుటుంబాల కొరకు ఒకరు ప్రార్థించుకుంటే సహోదరుల మధ్య కుటుంబాల మధ్య ప్రేమ అవుతుంది, చిగురించడానికి అవకాశం ఉంటుంది. అంటే సహోదరుల మధ్య సంఘం మధ్య ప్రేమ విస్తరించాలి అంటే ఒకని కొరకు ఒకడు ఏం చేసుకోవాలి? ప్రార్థన చేసుకోవాలి. వ్యక్తిగత ప్రార్థన ఉండాలి ఆధ్యాత్మిక జీవితంలో. సహవాసంతో సంఘంతో కలిసి సహవాసంతో ప్రార్థించే ఒక మంచి అలవాటు కూడా మనకు ఉండాలి. ఎప్పుడు మన గోల మందే ఉండకూడదు, మన బాధలు మనకే ఉండకూడదు, పక్కోళ్ళ బాధలు కూడా మన బాధలుగా అప్పుడప్పుడు మనం ఏం చేయాలి? తీసుకోవాలి. అందుకే పిలుపుకు పత్రిక రాస్తూ పౌలు గారు ఎలా మాట్లాడుతున్నారు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 4వ వచనాన్ని కూడా మీరు జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే, మీలో ప్రతివాడు తన సొంత కార్యములే చూసుకుని ఆడు సొంతంగా ఆడు కొరకు వాడే ప్రార్థన చేసుకుంటున్నాడు. కానీ అలాగే నీ కొరకు నువ్వు ప్రార్థన చేసుకోవడమే కాక ఇతరుల కార్యాలు కూడా చూడాలి. ఇతరుల కొరకు కూడా నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. ఎంత బాగుందండి పదం. మీలో ప్రతివాడు తన సొంత కార్యములే చూసుకొనుచున్నాడు కానీ ఇతర కార్యాలను ఏం చేయట్లేదు అంటే ఇతరుల కార్యాలు కూడా మనం ఏం చేయాలి? ఇతరుల కొరకు కూడా మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. వ్యక్తిగత ప్రార్థన ఉండాలి. నీ కొరకు నువ్వు ప్రార్థన చేసుకో, నీ కుటుంబం కొరకు ప్రార్థన చేసుకో, నీ పిల్లల కొరకు నువ్వు ప్రార్థన చేసుకో. దాంతోపాటు సంఘంలో ఉన్న మిగతా కుటుంబాల కొరకు నువ్వు ప్రార్థన చేయాలి. మిగతా వ్యాపారాల కొరకు నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. నీ వ్యాపారం కొరకు నువ్వు ప్రార్థన చేయవు దిక్కుమాలుడు. పక్క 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 వ్యాపారం కొరకు నువ్వేం చేస్తావు ప్రార్థన? అంటే ముందు మన కొరకు మనం ప్రార్థన చేసుకునే అలవాటు మనకు వస్తే, మన కుటుంబాల కొరకు, మన వ్యాపారాల కొరకు మనం వ్యక్తిగతంగా మనకు ప్రార్థన చేసుకునే అలవాటు ఉంటే ఆటోమేటిక్గా మిగతా కుటుంబాలు, మిగతా వ్యాపారాల కొరకు కూడా మనం ఏం చేస్తాం? ప్రార్థన చేస్తాం. రెండు ఆజ్ఞలు పాటించాలి. నీ కొరకు నువ్వు ప్రార్థన చేసుకోవాలి, ఇతరుల కొరకు కూడా నువ్వు ప్రార్థన చేయాలి. యోసేపుకి 10 లక్షలంత అప్పు ఉందంట. నేను యోసేపుకి ఏ విధంగా సహాయం చేయలేను, కానీ యోసేపు సమస్యల నుంచి బయటపడాలని యోసేపు కొరకు ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థన చేయడం కూడా యోసేపుకి సహాయం చేసినట్టేనంట. మీకు అర్థమవుతుంది లేదు? యోసేపుకు డబ్బుల పరంగా నేను సహాయం చేయలేను, కానీ యోసేపు కొరకు ప్రార్థన చేయడం కూడా యోసేపుకి ఏం చేసినట్లు చూస్తారా పదం? కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 1వ అధ్యాయం 10వ వచనం. జాగ్రత్తగా గమనించాలండి అందరూ. ఆయన అట్టి గొప్ప మరణము నుండి మమ్మల్ని తప్పించును. దేవుడు మమ్మల్ని గొప్ప మరణం నుండి తప్పించాడు. ఇక ముందును తప్పించును. మరియు మా కొరకు ప్రార్థన చేయుట వలన, పౌలు అంటున్నాడు, దేవుడు మమ్మల్ని పెద్ద ప్రమాదాల నుంచి కాపాడాడు, దేవుడు తప్పించాడు, ఇక మీదట తప్పిస్తాడు. ఎందుకు దేవుడు అంత పెద్ద ప్రమాదం నుంచి కాపాడాడంటే మీరు మా కొరకు ప్రార్థన చేయుట వలన మీరు కూడా సహాయం చేయుచుండగా. బా, సంఘం అంట పౌలు గారు వెళ్తున్న ఆ ప్రాంతాల్లో ప్రాబ్లం లేకుండా ఉండడానికి సంఘం అంతా పౌలు గారి కొరకు ఏం చేస్తుందంట? ప్రార్థన చేస్తుందంట. ఈ ప్రార్థన ఆయన ఏమంటున్నాడు? మీరు ప్రార్థన ద్వారా మాకేం చేస్తున్నారు? సహాయం. నాకు డబ్బులు లేవు, డబ్బులు సహాయం చేయలేను, కనీసం ప్రార్థన చేయపోతేలా? ప్రార్థన చేయపోతేలా? అలా అని నేను ప్రార్థన చేస్తే అయిపోతానని చెప్పను. వ్యక్తిగతంగా తనకు కూడా ఉండాలి, ప్రార్థన అనుభవం ఉండాలి. నీకు నువ్వు ప్రార్థన చేసుకోవాలి, నువ్వు నా కొరకు చేయాలి, నేను నీ కొరకు చేయాలి. కానీ ఈరోజు పరిస్థితులు చూస్తుంటూ మనం గమనిస్తున్నప్పుడు చాలా మంది విశ్వాస జీవితాల్లో ప్రార్థన కరువైపోతుందండి. వ్యక్తిగత ప్రార్థన కరువైపోతుంది. మిగతా వారి కొరకు ప్రార్థన చేయడం కూడా ఆధ్యాత్మిక జీవితంలో నేను ఎప్పుడు ప్రార్థన చేస్తాను, మన సంఘంలో ఉన్న వాళ్ళందరి కొరకు ప్రార్థన చేస్తాను, అన్ని బోర్డుల కొరకు ప్రార్థన చేస్తాను. మీరు మా కొరకు చేస్తాను లేదు నాకు తెలియదు, కానీ మీ అందరి కొరకు నేను చేస్తాను. నేను మీ కొరకు చేయాలి, మీరు మా కొరకు చేయాలి. ఇది సహవాస ప్రార్థన. వ్యక్తిగత ప్రార్థన ఉండాలి, అందరితో కలిపి కూర్చొని కూడా మనం ప్రార్థన చేయాలి. అదే అంటున్నాడు, విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని ఏం చేస్తుంది? స్వస్థపరుస్తుంది. సంఘంలో మనం ఒక అలవర్చుకోవాల్సిన గొప్ప లక్షణం ఏంటంటే, గొప్ప తీర్మానం ఏంటంటే, అందరూ కలిసి ఒక చోట కూర్చొని అన్ని కుటుంబాల కొరకు మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. మనం వింటూ ఉంటాం, వాక్యాలు వింటూ ఉంటాం, ఆ బాగుందిలే రాసుకుందాంలే టిక్కులు పెట్టుకుంటాం, కానీ దాన్ని పాటించడంలో ఎందుకో మనం విఫలమైపోతున్నామండి, విఫలమైపోతున్నామండి. లేదు లేదండి, సహవాస ప్రార్థన కొరకు బైబిల్ చెప్తుంది. వ్యక్తిగత ప్రార్థన కోసం మీకు తెలుసు, నేను దాని కొరకు నేను మీకు చెప్పనవసరం లేదు. వ్యక్తిగత ప్రార్థన కొరకు మీకు తెలుసు, మీ కొరకు మీరు ప్రార్థన చేసుకున్నారు, ఓకే. నేను వ్యక్తిగత ప్రార్థన కోసం మాట్లాడలేదు, సహవాస ప్రార్థన కొరకు మాట్లాడుతున్నాను. ఈ సహవాస ప్రార్థన అన్నది సంఘంలో అందరికీ ఏమవ్వాలి? అలవాటు అవ్వాలి. వీళ్ళ వ్యాపారం కొరకు వాళ్ళు చేయాలి, వాళ్ళ వ్యాపారం కొరకు వీళ్ళు చేయాలి.
దీనివల్ల వ్యాపారాల మధ్య ప్రేమ ఉంటుంది, కుటుంబాల మధ్య ప్రేమ ఉంటుంది, సహోదరుల మధ్య ప్రేమ పెరుగుతుంది. అటు పక్క మేలు కోరుకుంటున్నామంటే ఖచ్చితంగా అటు పక్క మనం ఏం చేయగలుగుతాం? ప్రేమిస్తున్నప్పుడే అటు ఓడి కొరకు మనం ఏం చేయగలుగుతాం? ప్రార్థన చేస్తాం. ముందు నీకు ప్రార్థించే అలవాటు ఉందనుకోండి, ఆటోమేటిక్గా అటు మీద ఏం పెరుగుతుంది? ప్రేమ పెరుగుతుంది. సహవాస ప్రార్థన కొరకు బైబిల్ మాట్లాడుతుంది. సహవాస ప్రార్థన కొరకు బైబిల్ మాట్లాడుతుంది. ఒకరిని కొరకు ఒకడేం చేయాలి? ప్రార్థన చేయాలి. మరొక వాక్యం చూపించే ప్రయత్నం చేస్తాను. తెస్సలోనికలకు రాసిన రెండో పత్రిక, తెస్సలోనికలకు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం 2వ వచనాన్ని కూడా మీరు జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే, మేము మూర్ఖులైన దుష్ట మనుషుల చేతుల్లో నుండి తప్పింపబడు నిమిత్తము మా కొరకు ప్రార్థన చేయండి. పౌలు ఏం చేస్తున్నాడు? పౌలు చాలా గొప్పడు, పౌలు చాలా ప్రార్థనాపరుడు. కానీ ఇంత ప్రార్థనాపరుడు కూడా ఏం కోరుకుంటున్నాడు? మా కొరకు ప్రార్థన చేయండి. సహవాస ప్రార్థన కోరుకుంటున్నాడు. పౌలు తెస్సలోనిక సంఘం కొరకు ప్రార్థన చేస్తున్నాడు. అలాగే తెస్సలోనిక సంఘం నుండి కూడా ఏం కోరుకుంటున్నాడు? మా కొరకు ప్రార్థన చేయండి. ఎప్పుడు మనం ఏం చేయాలి చెప్పనా? సంఘస్థులందరికీ చెప్తుండాలి, ఏమంటే మా కుటుంబం కొరకు మీరందరూ ప్రార్థన చేయండి. మొత్తం ప్రార్థనకు వస్తాం, వాక్యం అయిపోద్ది, ప్రార్థన అయిపోద్ది, ఇంకంతే, ఇంక పక్క మాకు సంబంధం లేదు, వీళ్ళు మా ఊళ్ళు కాదు, వీళ్ళు మా కుటుంబం కాదు అని పోతాం. వెళుతున్నప్పుడు వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళతో పలకరించాలి, వాళ్ళకి ఏం చెప్పాలి? అమ్మ మా కొరకు మీరు ప్రార్థన చేయండి, మీ కొరకు మేము ప్రార్థన చేస్తామని ఒక మంచి ప్రేమ వాతావరణాన్ని సంఘంలో మనం ఏం చేయాలి? అలా ఒకరిని ఒకరు మాట్లాడుకుంటున్నప్పుడు, ఒకరికొకరు ప్రార్థన చేసుకుంటున్నప్పుడు సంఘంలో సమస్యలు ఉండడానికి అవకాశమే ఉండదు. ప్రేమ లేనప్పుడే సమస్యలు ఏమవుతాయి? ఏర్పడుతుంది. ప్రేమ అంటే పాపములు సైతం ఏం చేస్తుందంట? కప్పుతుంది. ఒకరి కొరకు ఒకడు ప్రార్థించాలన్న ఆ ప్రేమతత్వం నీలో ఉన్నప్పుడు, ఒకవేళ అటుపక్కోడు పాపం చేసినా ఆ పాపాన్ని నువ్వు ఏం చేయగలుగుతావు? కప్పగలుగుతావు. సహవాస ప్రార్థన కొరకు బైబిల్ చెప్తుంది. సహవాస ప్రార్థన కొరకు బైబిల్ చెప్తుంది. నేను ఈ కుటుంబం ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నానంటే, కుటుంబ సభ్యులు కూడా వ్యక్తిగతంగా వాళ్ళ కొరకు వాళ్ళు ప్రార్థన చేసుకుంటూ మిగతా కుటుంబాల కొరకు, మిగతా వ్యాపారాల కొరకు, మిగతా సంఘాల కొరకు మనం ఏం చేయాలి? వ్యక్తిగత ప్రార్థనతో పాటు సహవాస ప్రార్థన కూడా సంఘం ఏం చేయాలి? అలవాటు చేసుకోవాలి. అలా చాలా వాక్యాలు బైబిల్లో కనబడుతుంటాయండి. అండి వ్యక్తిగత ప్రార్థన కన్నా సహవాస ప్రార్థన చాలా పవర్ఫుల్ అండి. అలాంటి వ్యక్తిగత ప్రార్థన పెద్ద పవర్ఫుల్ అని నేను చెప్పట్లేదు, పవర్ఫుల్ కాదని నేను చెప్పను, కానీ వ్యక్తిగత ప్రార్థన చాలా పవర్ఫుల్, సహవాస ప్రార్థన ఇంకా పవర్ఫుల్. ఓ రోజు పేతురు గారిని జైల్లో పడేశారు. పేతురు గారిని జైల్లో పడిస్తే సంఘం ఏం చేస్తుందో చూడండి. అపోస్తల కార్యాలు 12వ అధ్యాయం, అపోస్తల కార్యాలు 12వ అధ్యాయం 5వ వచనం. పేతురు చెరసాలలో ఉంచబడును, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. అపోస్తుడైన పేతురు జైల్లో ఉన్నాడు. సంఘం అంతా ఏం చేస్తుందో చోట కూర్చొని బలి వెళ్ళిపోయాడండి పాస్టర్ గారు జైల్లోకి. ఏ పాస్టర్ గారికి జైల్లోకి వెళ్ళాలా, మంచి సరదా ఎక్కువైపోయింది, అందరి మీదకి వెళ్ళిపోతున్నాడు, బలి అయింది అనుకోలేదండి సంఘం. సంఘం అంతా ఏం చేస్తున్నారు? ప్రార్థన చేస్తున్నారు. ఎప్పుడైతే సంఘం అంతా ప్రార్థన చేస్తున్నారో జైల్లోకి వెళ్ళిపోయిందంటే దేవదూత. జైల్లోకి దేవదూత వెళ్ళిపోయి తనకున్న సంకీళ్ళు మొత్తం అయిపోయినాయి, పటాపంచలైపోయినాయి అంట. జైల్లో నుంచి పేతురు గారిని బయటికి తీసుకొచ్చేసిందంట. అసలు ఏం జరిగిందో ఏంటో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాడు. ఏం జరుగుతుంది, ఏంటి ఏంటి ఆ కంగారులో ఉన్నాడు. ఇలా కంగారులో ఉండే లోపు అలా బయటకు చాలా చూసుకునే లోపు ఎవరింటికి అయితే వెళ్ళాలో ఆ ఇంటికి వెళ్ళిపోయాడంట. ఆ ఇంటికి వెళ్ళేసరికి, ఆ జైల్లో నుంచి ఆయన ఆ ఇంటికి వెళ్ళేసరికి ఆ ఇంట్లో సంఘం అంతా ఏం చేస్తున్నా చూడండి. 7వ వచనం, ఇదిగో ప్రభు దూత అతని దగ్గర నిలిచును, అతనున్న గదిలో వెలుగు ప్రకాశించును. దూత పేతురు పక్కన తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతను లేపగా సంకెళ్ళు అతని చేతుల్లో నుండి ఊడిపడును. 12 వచనం. ఇట్లు ఆలోచించుకొని అతడు మార్కును మారు పేరు గల యోహాను తల్లి అయిన మరీ ఇంటికి వచ్చును. అక్కడ అనేకులు కూడి ఉండి ప్రార్థన చేయుచుండి. సంఘం అంతా కూర్చుని గదిలో ఏం చేస్తున్నారట? ప్రార్థన చేస్తే ఎవరి కోసం? పేతురు కోసం. పేతురు ఎలా పోతే మాకెందుకండి, మా పిల్లలు, మా కుటుంబం, మా జీవితాల కోసం మేము చేసుకుంటాం అనుకోలేదంట. వాళ్ళ కొరకు వాళ్ళు చేసుకుంటున్నారు. వాళ్ళ కొరకే కాకుండా సేవకుల కొరకు కూడా ఆ రోజు సంఘం ఏం చేసింది? ప్రార్థన చేసింది. మీరు మా కొరకు చేయాలి, మేము మీ కొరకు చేయాలి. అలా మా కొరకు మీ కొరకు ఇలా కలిసి చేసుకుని ఈ ప్రార్థన సహవాస ప్రార్థన అంటారు. వ్యక్తిగత ప్రార్థనతో పాటు సహవాస ప్రార్థన కూడా మనకేమవ్వాలి? అలవాటు అవ్వాలి. అలవాటు అవ్వాలంటే అందరూ ఒక చోట కూర్చొని అప్పుడప్పుడు ఏం చేస్తుండాలి? మనం ప్రార్థన చేస్తూ ఉండాలి. కుదిరితే పెడదాం, నెలకోసారి వారానికి ఒకసారి పెడదాం, ఇలాంటి కార్యక్రమం పెడదాం. ఏదో కుటుంబంలో మా కుటుంబం దగ్గర రండి అని మీరు చెప్పారనుకోండి, మీ కుటుంబం దగ్గర కొంతమంది వస్తాం, 10 మంది 15 మంది కూర్చొని ఓన్లీ ప్రార్థన చేద్దాం, ఓన్లీ ప్రార్థన చేద్దాం. ఇలాంటి కార్యక్రమం పెట్టుకున్నప్పుడు వాక్యం చెప్దాం. అలాంటి కార్యక్రమం పెట్టుకున్నప్పుడు ప్రార్థన చేద్దాం. ఆధ్యాత్మిక జీవితానికి ప్రార్థన కూడా చాలా ముఖ్యమైనదండి. ప్రార్థించేవాడు పాపం చేయడు, ప్రార్థించేవాడు ఆధ్యాత్మిక జీవితంలో పడిపోడు. ఆధ్యాత్మిక జీవితంలో మనం నిలబడాలంటే ప్రార్థనే మనల్ని ఏం చేస్తుంది? నిలబెడుతుంది. అందుకే బైబిల్లో పదే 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 కనబడే పదాలేంటి? ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన అనే పదాలు పదే పదే కనబడుతుంటాయి. ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. ఒకరికొరకు ఒకరు ప్రార్థన చేయాలి. ఇది సహవాస ప్రార్థన. మనకు మనం చేసుకునేది వ్యక్తిగత ప్రార్థన. ఈ రెండు ప్రార్థనలు ప్రతి విశ్వాసకి ఏమవ్వాలి? అలవాటు అవ్వాలి. కనుక వస్తున్న మీరందరూ, వింటున్న మీరందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే, వ్యక్తిగత ప్రార్థన చేసుకోండి. ముందు ఎవరికి వాళ్ళు ప్రార్థన చేసుకోండి. మీ సమస్యల కొరకు మీరు ప్రార్థన చేయండి. మీ సమస్యల కొరకు సంఘానికి కూడా చెప్పండి. సంఘం కూడా వచ్చి కూర్చొని ఏం చేస్తుంది? ప్రార్థన చేస్తుంది. విని వెళ్ళిపోయే వారిగా మనం ఉండొద్దండి. విని విడిచిపెట్టే వారిగా మనం ఉండకూడదండి. మన జీవితంలో ఇలాంటివన్నీ మనం చేస్తున్నప్పుడే మరింత భక్తిని పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. చెప్పాను కదా ముందుగానే, ప్రార్థన అన్నది దేవునితో ఏం చేస్తుంది? సహవాసాన్ని కలిగిస్తుంది. దేవునితో సహవాసంలో లేనివాడు అంటే దేవుని సంబంధం కదండి. ప్రార్థన అన్నది రక్షణలో నిన్ను నడిపిస్తుంది, రక్షింపబడేలా చేస్తుందంట. కనుక ప్రభు నామమును బట్టి ఎవడైతే ప్రార్థన చేస్తాడో వాడు రక్షింపబడతాడని బైబిల్ చెప్తుంది. కనుక రక్షణలో కొనసాగాలన్నా, ఒకరోజు రక్షింపబడాలన్నా ఖచ్చితంగా మన ఆధ్యాత్మిక జీవితంలో ప్రార్థన అనేది కంపల్సరీ. కనుక ఈ కుటుంబం ద్వారా దేవుడు మంచి మాటలు వినిపిస్తున్నాడు. కుటుంబ సభ్యుల కొరకు మనం ప్రార్థన చేద్దాం. కుటుంబ సభ్యుల కొరకు మాత్రమే కాదు, మిగతా కుటుంబాల కొరకు కూడా మనం ఏం చేద్దాం? ప్రార్థన చేద్దాం. అలాగే ఈ కుటుంబ సభ్యులు కూడా ఏం చేయాలి? వాళ్ళ కొరకు వాళ్ళు ప్రార్థన చేసుకుంటూ ఇతరుల కొరకు కూడా వాళ్ళు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. మీలో ఎవరికైనా శ్రమ సంభవించిందా ముందేం చేయాలి? ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. నాగేశ్ ప్రార్థన చేయాలి, మేరీ ప్రార్థన చేయాలి, బిడ్డలు ప్రార్థన చేయాలి. కుదిరితే ఆ బోట్లో వెళ్ళి వాళ్ళందరూ కూడా ప్రార్థన చేయాలి. దేవుని సహాయాన్ని ఖచ్చితంగా వాళ్ళు అడగాలి. ఎవరు ప్రార్థన చేయరు. ప్రార్థన పెట్టే, ప్రార్థన పెట్టే, ప్రార్థన పెట్టే అంటారు. ప్రార్థన పెడితే ఏమైపోతాయి ఏంటి? ప్రార్థన చేద్దాం అన్నారు. అందరూ కూర్చో ప్రార్థన చేద్దాం అన్నారు. ఏం పెట్టి ప్రార్థన పెట్టి, భోజనాలు ప్రార్థన పెట్టి, పలారం ప్రార్థన పెట్టి ఏమైపోతుంది? నాకు అర్థం కాదు. నువ్వు భోజనాలు ప్రార్థన, ఈ పలారం ప్రార్థన ఏమైపోతుంది?
ఏమైపోతుంది? ముందు నువ్వు ప్రార్థన చేయి, దేవుడు నీ ప్రార్థన కూడా దేవుడు వింటాడు. నీతిమంతులు ప్రార్థన ఎలా ఉంటుంది అంటాడు? బహు బలము గలదై. యాకోబు రాసిన పత్రిక ముగిస్తాం. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం, యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 16వ వచనమా? నీతిమంతుని విజ్ఞాపన మనపూర్వకమై బహు బలము గలదై. బా, నీతిమంతుడుగా బతుకుతూ నీతిగా నువ్వు బ్రతుకుతూ నువ్వు ప్రార్థన చేస్తే నీ ప్రార్థన బహు బలంగా ఉంటదంట. ఎవడో వచ్చి నీ కోసం ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు. అలానే చేయించుకోకూడదని కూడా నా ఉద్దేశం కాదు, చేయించుకుందాం, ముందు నువ్వు చెయ్యి. ఎక్కడో ప్రమాదాలు పడిపోయారా మీరు, బోట్లో ఉన్నారు, పెద్ద ప్రమాదాలు పడ్డారు, ఇప్పుడు ప్రార్థన చేయాలా? ఇంటికి అయ్యగారితో ప్రార్థన చేయించుకోవాలా? ఎవరు మాట్లాడలేదు. ఏమైనా ఏం చేద్దాం? ప్రార్థన చేయాలి. ముందు మీరు ప్రార్థన చేయండి, అది మీకు అలవాటు ఉండాలంటున్నాను, నా బాధ అది. ముందు మీరు ప్రార్థన చేయాలి. మీకున్న సమస్యల నుంచి దేవుడు మిమ్మల్ని విడిపించమని మీరు ప్రార్థన చేయాలి. ఆ విషయాన్ని సంఘానికి కూడా చెప్పాలి. సంఘంతో కలిసి కూడా నువ్వు ప్రార్థన చేయాలి. ఎవరికి శ్రమ వచ్చినా మీరు కంగారు పడకండి, సంఘానికి తెలియజేయండి. మేము వస్తాం, కూర్చొని కమ్మగా మనం అంతా కూర్చొని ఏం చేద్దాం? ప్రార్థన చేద్దాం. వ్యక్తిగత ప్రార్థనతో పాటు సహవాస ప్రార్థన కూడా మనం నేర్చుకుందాం. సంఘానికి సహవాస ప్రార్థన మనం అలవాటు చేద్దాం. కనుక చక్కగా ప్రార్థన చేద్దాం, దేవునికి దగ్గర అవుదాం, ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నతంగా ఎదుగుదాం, దేవుడిని మహాలోకాలకి చేరిపోదాం. ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, కృపల దేవ, పరిశుద్ధ మీరు నా కుటుంబం ద్వారా తండ్రి మరోమారు తండ్రి మీరు మాతో మాట్లాడారని మేము నమ్ముతున్నాం దేవా. ప్రార్థన ఎంతో ప్రాముఖ్యమైనది. ప్రార్థనా జీవితమేనైనా మా భక్తి జీవితాన్ని తండ్రి నన్ను నూరంతులుగా బలపరుస్తుంది, అభివృద్ధి పరుస్తుంది సంగతి తెలిసి కూడా తండ్రి నా ప్రార్థనకు మేము దూరంగా ఉంటున్నాం దేవా, మమ్మల్ని క్షమించండి. నా కుటుంబానికి వచ్చిన శ్రమను బట్టి నేను మేము ప్రార్థన చేయించున్నాం దేవా, సహాయం చేయండి, కృప చూపించండి, కనికరించండి తండ్రి. మరి కొన్ని ఆర్థిక సమస్యల నుంచి మీరు గట్టెక్కించండి, ఆర్థిక పరిస్థితులను మీరు గట్టెక్కించండి దేవా. మరింత ఉన్నతంగానైనా మరి మళ్ళీ నన్ను పుంజుకుని మరింత ఉన్నతంగానైనా వారు ముందుకు వెళ్ళడానికి కృప చూపించండి. నా ఆత్మీయ సంబంధమైన కార్యాలు వారి జీవితంలో, వారి కుటుంబం ద్వారా, వ్యాపారం ద్వారా అనేక కార్యక్రమాలు వారు చేయాలని ఒక మంచి ఆలోచనలు వారు ముందుకు వెళ్ళడానికి కృప చూపించండి. ప్రతి పనిని తండ్రి సంఘమంతటితో కలిసి నైనా కుటుంబ సభ్యులు చేయడానికి కృప చూపించండి. నా బోట్లో ఉన్న రైతులందరూ కూడా నైనా మన సంఘం కొరకు ఆలోచిస్తూ సంఘంతో కలిసి పని చేయడానికి, సంఘంతో కలిసి అనేకమైన కార్యక్రమాలు చేయాలనే ఒక మంచి నా విశ్వాసంతో వారు ముందుకు వెళ్ళడానికి కృప చూపించండి. ఇదిగో నైనా మీ చిత్తం అయితే తండ్రి మరోమారు నైనా కుటుంబం ద్వారా ఈ ప్రాంతంలో నీ మాటలు మీరు వినిపించండి. ఇదిగోనైనా ఎప్పుడు ఎంతకాలం ఈ భూమి మీద ఉంటాం మాకు తెలుస్తుంది. ఉన్నతకాలంలోనైనా మీ కొరకు బ్రతకడానికి, మీ కొరకు జీవించడానికి కృపను దయచేయండి. మీ ఆత్మ సహాయాన్ని మా అందరిపై ఉంచి ఉన్నతంగా మమ్మల్ని అందరూ నిలబెట్టమని, ఎలాగైనా సరే తండ్రి మీరున్న రాజ్యం చేరే అదృష్టాన్ని ఇక్కడ ఉన్న అందరికీ మీరు దయచేయమని, నీ పిల్లలు తిరిగి ప్రయాణమై వెళ్తుండగా వారి ప్రయాణంలో మీరుండి క్షేమకరమైన ప్రయాణాన్ని మీరు దయచేయమని, మా రక్షకుడు మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు వారి పుణ్యనామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము మా కన్న తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనకును లోకంలో ఉన్న సకల పరిశుద్ధులకి, ప్రత్యేకంగా కుటుంబానికి, వ్యాపారానికి తోడు నీడగుండి కాచి కాపాడును గాక. ఆమేన్. ఒక ప్రత్యేకమైన పాట పాడుకుందాం.